మైండ్ మతి భ్రమించి రకరకాల మాటలు, రకరకాల పర్యవసనాలు చేస్తున్నాడు. ఒకటే మేము కోరుకుంటున్నాం, మీరు ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి వెళ్ళారు, మీరు ఫామ్ హౌస్ బయటనే ఉండండి. మీరు కంటే కేసీఆర్ లాంటి వ్యక్తి ఉన్న ఒకళ్ళు ఇద్దరు పార్టీలో మిగిలితే జీవితాంతం ప్రతిపక్షంలో ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ నాయకుడు మళ్ళీ ఏదన్నా అధికారానికి రుచి మరిగితే మళ్ళీ ఫామ్ హౌస్ పోతాడు, తెలంగాణ ప్రజల భవిష్యత్తు నాశనం చేస్తాడు. ఒకవైపు ఇది, ఒకవైపు కాంగ్రెస్. ఇంకా కాంగ్రెస్ అనేది హిందువుల కన్నీళ్లకు పెట్టిన కాంగ్రెస్ ఇది. ఇప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరు గమనించండి, రైతులు వరి చేలల వరి ఏడుస్తున్నారు, వరి తగలబెట్టుకుంటున్నారు. మామిడి తోటలు కావచ్చు, నీటి ఎద్దడి వల్ల ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సోయి లేదు. ఢిల్లీకి ఎప్పుడు పోదామా, ఫైరవులు ఎప్పుడు చేసుకుందామా, మా తమ్ముళ్ళకి ఎప్పుడు చీటి తెచ్చుకుందామా, మా భార్యలకు ఎప్పుడు చీటి తెచ్చుకుందామా తప్ప తెలంగాణ ప్రజల మీద ఎటువంటి సోయి లేకుండా నేను అడుగుతున్నాను ఈ వేదిక ద్వారా, పెట్టండి రివ్యూ, అఖిలపక్షం పిలవండి, ఎండిపోయిన రైతులకు ధైర్యం నింపండి. ఇప్పటికే 204 మంది 100 రోజులలో 204 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతు ఏడ్చిన నీళ్ళ ఎద్దేడ్చిన కోసం ఎక్కడ సుఖపడ్డట్లు బాగుపడ్డట్లేదు. కాబట్టి ఇప్పుడున్న ముఖ్యమంత్రి మూడునాళ్ళ ముఖ్యమంత్రి, ఒకవేళ పదవి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, దయచేసి రైతులను ఇప్పటికైనా పట్టించుకోండి. చూడండి ఆయన నాయకత్వం చూడండి. తెలంగాణ రైతాంగం తాగునీరు, తెలంగాణ ప్రజలు తాగునీరు, తెలంగాణ రైతాంగం సాగునీరు, కరెంటు కష్టాలు, అభివృద్ధి లేమికి దూరం అవుతుంటే ఢిల్లీలో అది కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయిని మర్చి ఒక అటెండర్ లాగా ఏఐసిసి ఆఫీసులో బయట తిరుగుతున్నారు. 4 కోట్ల తెలంగాణ ప్రజల తలవంపులు తెస్తున్న ముఖ్యమంత్రి. పైరవులు చేసుకోవాలంటే పార్టీ పదవుల నుండి పైరవులు చేసుకుంటారు. ఈరోజు మీరు ఒక అధినేత, రాష్ట్ర ప్రభుత్వ అధినేత, రాష్ట్రం అట్టుడుకుతున్నది కరువుతోని, కరెంటు కోతలతోని, పేద ప్రజల కన్నీళ్లతోని తెలంగాణ ప్రజల రైతాంగం అంతా తల్లడిల్లుతుంటే అది కూడా రాగానే ఏ ముఖ్యమంత్రి అయినా సోయున్న ముఖ్యమంత్రి ఫస్ట్ ఎమర్జెన్సీ రివ్యూ మీటింగ్ పెడతాడు అధికారులతో, చీఫ్ సెక్రటరీతోని, ప్రిన్సిపల్ సెక్రటరీతోని, మొత్తం మంత్రులతోని. అఖిలపక్షం వీలైతే మీకు అది ఇష్టం ఉంటే అఖిలపక్షం, ప్రతిపక్షం సిపిఐ కావచ్చు, మజ్లిస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏం చేద్దాం, ఎక్కడ వాళ్ళం అక్కడ పరిగెత్తాలి, రైతుల కన్నీళ్లు చూడాలి, ధైర్యం చెప్పాలి. నష్టపోయిన పాడి ఏదైతే పంటలు ఉన్నాయో దాని అంచనాలు తయారు చేయాలి. కానీ రాగానే ఎటు పోతాడు చూడండి, రాగానే చక్క తుక్కు కూడా పోయి గాంధీల బానిసలైన వీళ్ళు, గాంధీ కుటుంబం బానిసలైన వీళ్ళు ఏ గాంధీ వస్తాడా, ఏ కార్పెట్ పడతామా, ఎన్ని సంచులు ఇద్దామా, ఎన్ని సూట్ కేసులు ఇద్దామా అనుకుంటా తెలంగాణ ప్రజల భవిష్యత్తును మర్చి అలా బాధలను మర్చి తుక్కు కూడా పోయింది. మొన్న తుక్కు కూడా నిన్న ఉప్పల్ స్టేడియం. ముఖ్యమంత్రి అనేవాడు ఒక వరంగల్ వెళ్ళటమో, భూపాలపల్లి వెళ్ళటమో, లేకపోతే ఆదిలాబాద్లో గోండు తండాలన్న ఎండిపోయి గొంతెండి ఏడుస్తున్న లంబాడి బిడ్డలు, గోండు బిడ్డల వైపు వెళ్తే ఒక ఆది నాయకుడు వచ్చిండు, ఒక నాయకుడు వచ్చిండు అని మనకు ఒక ధైర్యం వస్తుంది. కానీ సినీ స్టార్ల పక్కన పోయి చప్పట్లు కొట్టుకుంటా క్రికెట్ చూస్తున్నాడు. క్రికెట్ చూడడం తప్పు కాదు, ఎప్పుడు చూడాలనేది ఇంపార్టెంట్. నేను ఏదో డిబేట్ నేను మాట్లాడుతుంటే క్రికెట్ చూడడం తప్పు ఎట్లయితే, నేను క్రికెట్ చూడడం తప్పని అంటలేదు. క్రికెట్ ఎప్పుడు చూడాలి, ఎప్పుడు చూడకూడదు. పెళ్లి కాడ చావు డప్పు కొట్టకూడదు. ఈరోజు తెలంగాణ రైతాంగం ఎవరి వైపు చూడాలో అర్థం కావట్లేదు, ఎక్కడ చూడాలో అర్థం అవుతలేదు. కనరాని దేవుని మొక్కల్లా కనిపించే కళ్ళబొల్లి మంత్రులు, ఈ రజాకర్ కాంగ్రెస్ కళ్ళకు కనబడతలేరు. ప్రతి ఒక్కడు ఫైరవులు ఫైరవులు, ఎవడు చూసినా ఫైలు, కట్టల కొద్ది ఫైల్ హైదరాబాద్. కాబట్టి అందరం కలిపి సుమారు 55 మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను అందరం కలిసి ఢిల్లీకి వస్తాం. ఎలక్షన్ కోడ్ను తప్పించుకోకు రేవంత్ రెడ్డి, నీ అలవాటు, నీ మాట, నీ చేత, నీ అహంకారం తలకెక్కింది. అది త్వరలోనే కాంగ్రెస్లో నాయకులే నీ సాటి నాయకులు తీస్తారు నీ అహంకారాన్ని. నేను మాట్లాడే అవసరం లేదు. నువ్వు ఎట్లయితే మాలాంటి ఎమ్మెల్యేని ప్రతిపక్ష ఎమ్మెల్యేని అవమానం పాలు చేస్తున్నావో, ప్రజాస్వామ్యయుతంగా అవమానం వ్యవస్థలో అవమానం చేస్తున్నావో, దానికి తగిన ప్రతిఫలం నువ్వు అనిపిస్తావు. అందుకోసమే చెప్తున్నాం, ప్రతిపక్ష పాత్రగా, ప్రతిపక్ష పార్టీగా 5 ఏళ్ళు నిలిచి కొట్లాడతాం ప్రజల తరపు నుంచి. మాకెవరి ప్రభుత్వము తోయాలా, ఎవరి ప్రభుత్వం కదలాలా, ఎవరి ప్రభుత్వము టచ్ చేయాలా. నువ్వు టచ్ చేస్తే మానవ బొమ్మలు అయితే నువ్వు టచ్ చేస్తున్నావు నువ్వు. కాబట్టి ఇప్పుడు రైతులకు సంబంధించి వెంటనే రుణమాఫీ. రైతులకు ఆల్రెడీ అప్పటికే నిన్న కూడా ఒక బ్యాంకర్స్ వచ్చి రైతులను నానా రకాల ఇబ్బంది పెడుతున్నారు, నోటీసులు ఇచ్చి. మాకు రేవంత్ రెడ్డితో సంబంధం లేదు, ముందు డబ్బులు కట్టాలి. కనీసం ఏదైనా సిగ్గు, లజ్జ, శరం ఇంకేమైనా పదాలు ఉంటే ఇప్పుడు మాట్లాడబుద్ధి అయితే లేదు నాకు, ఎందుకంటే అది అసహ్యకరంగా ఉన్నాయి పదాలు. నీకు ఏ కొద్దిగా ఈ రాజకీయ వ్యవస్థల నిన్ను ఎన్నుకున్న ప్రజల మీద అభిమానం, కృతజ్ఞత అనేది ఉంటే ఇమ్మీడియట్లీ రేపే చెక్కు మీద సంతకం పెట్టు. మేము ఢిల్లీకి వెళ్ళి ఎలక్షన్ కమిషన్ని ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటాం, భారతీయ జనతా పార్టీ. రైతులకు వెంటనే 2 లక్షల రుణమాఫీ చేయాలి, ఎకరా 25,000 నష్టపరిహారం ఇవ్వాలి. రైతులకు, కౌలు రైతులకు సుమారు అదే వరికి అదే ఒక క్వింటాలకు 500 రూపాయల బోనస్ కావచ్చు, కౌలు రైతులకు 25, 15,000, 12,000 రూపాయలు రైతు భరోసా కావచ్చు. మిగతా రైతులకు సంబంధించి యుద్ధ ప్రతిపాదకన ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ప్రతి 33 జిల్లాలు తిరిగి మంత్రులంతా పైరవులు మానేయండి, డబ్బులు వసూలు చేయడం మానేయండి, ప్రజల గురించి పట్టించుకోండి. ఇక ముఖ్యంగా హిందువులు ఈ రాష్ట్రంలో ఇప్పటికీ చెంగిచెర్ల కాదు, చెంగిచెర్ల లాంటి చోట 10 చోట్ల నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను. నిన్న కూడా కొందరు ముస్లిం సోదరులు అన్నారు, మీరు అన్నది కరెక్టే అన్న. ఎందుకంటే అన్న నెల రోజులు ఎందుకు రాత్రి 24 గంటలు షాప్స్ ఓపెన్ చేయడం ఏం అవసరం? తీవ్రవాదాన్ని పెంచడానికా, ఉగ్రవాదాన్ని పెంచడానికా? రాత్రుల బాంబులు తయారు చేయాలన్నా? నిజామాబాద్ చోట కూడా ఎన్నో కంప్లైంట్లు వస్తున్నాయి, 3 గంటల వరకు గుడ్డలు. 3 షాపింగ్ ఎప్పుడు చేస్తారండి? ముస్లిమ్స్లో 90% పేదలే ఉంటారు. 3 రోజులు చాలు షాపింగ్ చేయడానికి. అంటే ఒక తీవ్రవాదాన్ని పెంచడానికి, ఒక ఉగ్రవాదాన్ని పెంచడానికి, అలాగే రాత్రులు అవకాశం ఇవ్వడానికి కాంగ్రెస్ పడిన కుట్ర. ఉగ్రవాదం తీవ్రవాదం పెరిగితే కాంగ్రెస్లకు ఏం కాదు, చచ్చేది భారతీయ జనతా పార్టీ, హిందువులే చేస్తారు కాబట్టి వాళ్ళు ఎట్లన్నా కన్వర్టెడే కాబట్టి ఇట్లాంటి ప్రణాళికలు చేస్తున్నారు. దయచేసి ఇట్లాంటి తీవ్రవాదం ఉగ్రవాదం కూతక్కించే ఇట్లాంటి పనులు కూడా చేయొద్దు. రెండోది ఏంటంటే ఇట్లా దీనివల్ల వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. హిందువులలో కూడా చాలా పండుగలు ఉన్నాయి, దసరా నవరాత్రులు ఉంటాయి. మీరు ఇవ్వండి మాకు 20 రోజులు 24 రాత్రులు, మరి మాకెందుకు ఇవ్వరు? ఒక గంట ఎక్కువ ఇవ్వమంటేనే ఉన్న చట్టాలన్నీ చూపిస్తారు. రాజ్యాంగం మా గురించి రాశారా లేకపోతే ఇలా ప్రత్యేకంగా మనం వదిలేరా? ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం విముక్తి అయితేనే ఈ తెలంగాణ కానీ దేశానికి కానీ ప్రశాంతత ఉంటుంది. ముఖ్యంగా అమెరికన్ రక్షణ శాఖ కార్యదర్శి చెప్పినట్లు భారతదేశం ప్రశాంతంగా ఉంటేనే, దృఢంగా ఉంటేనే ప్రపంచం మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న ఈ ఎన్నికల రణరంగంలో ఎటువంటి మా హామీలు చెప్పాల, హిందువుల గౌరవం నిలవాల, హిందువుల సమస్యల ఈ కొడంగల్ ముఖ్యమంత్రి ప్రభుత్వం మీద మనం ప్రతీకారం తీర్చుకోవాలంటే కాబట్టి ఇంకా నెలలో 3-4 ముచ్చట కానీ రైతులకన్నీ ఎవరెవరికైతే 6 గ్యారెంటీ పూర్తి భద్రాచలంకి వెళ్ళాడు, ఏంటంటే వెళ్ళిన అట్టపెట్టెలు చూపించాడు కాటుతో. ఇప్పటి వరకు నేను మా కలెక్టర్ గారిని అడిగాను, స్థలాలు ఉండి ఇల్లు లేని వాళ్ళు ఎంత అనేది లేదు, స్థలాలు లేని వారు ఎంతమంది లేదు, ఎటువంటి డాటా లేకుండా ఒక తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడానికి భద్రాచలంలో పోయి ఎలక్షన్ కోడ్ వస్తుంది కదా అని ఒక 4 డబ్బాలు చూపించాడు ఇందిరా మీద. కాబట్టి అడుగడుగున 420 లక్షణాలు, మోసపూరిత లక్షణాలు ఈ ముఖ్యమంత్రి. కాబట్టి మేము కూడా తగిన చర్య మా ఆదేశం ప్రకారం 420 ప్రకారం చీటింగ్ కేసు పెట్టాలనుకుంటున్నాం. మీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎట్లయితే రైతులను తలవంపులు చేసిందో, రైతులకు రుణమాఫీ చేయకుండా మాట చేయకుండా ఉందో, తర్వాత ఈ ఎలక్షన్ల తర్వాత చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా ఎటువంటి బస్సు ప్రయాణం మహిళలకు అవి పాత బస్సులు ఎక్కించి ఆడబిడ్డలందరినీ కావాలని ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. ఏ జన్మలో చేసుకున్న పాపమో ఈ తెలంగాణ ప్రజలు. ఆ 10 రూపాయల బస్ ఛార్జ్కు 10,000 రూపాయలు ఆర్థోపెడిక్ బిల్ అవుతున్నది. వందల మంది ఆర్థోపెడిక్ డాక్టర్లు చెప్తున్నారు. సిలిండర్ ఆల్రెడీ సెంటర్ కాబట్టి ఏదైతే తెలంగాణ ప్రజలకైనా ముఖ్యమైన వాగ్దానాలు ఉన్నాయో, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, ఏ పేరైనా పెట్టుకొని ఇందిరమ్మ పెట్టుకోండి, ప్రియాంక గాంధీ ఇల్లు పెట్టుకోండి, రాహుల్ గాంధీ ఇల్లు పెట్టుకోండి, మాకేం అభ్యంతరం లేదు. ఇప్పుడైతే ట్రెండ్ మారింది, 5G వచ్చింది కాబట్టి ఇంకెందుకు ఇందిరమ్మ పేరు ఎన్ని రోజులు? కాబట్టి పేర్లు మార్చుకొని ఇల్లు కట్టండి. నా నియోజకవర్గంలో ఇంతవరకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక పెన్షన్ ఇవ్వలేదు. నా నియోజకవర్గం కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా నేను చాలా చోట్ల అడుగుతున్నాను, ఒక్క పెన్షన్ అని ఇవ్వండి, ఒక్క రేషన్ కార్డు. ప్రతిదానికి ఎన్నికలకు కూడా అడ్డంకి పెట్టుకోకండి. ఎన్నికలకు కూడా అడ్డంకి పెట్టుకుంటే మీరు బంగ్లాలలో ఎందుకు పోయారు మంత్రులు? రేవంత్ రెడ్డి ఏడు ఏడు కార్ల కాన్వాయిల కమ్మని నల్లని కాన్వాయిలు ఎట్లా తిరుగుతున్నావు రేవంత్ రెడ్డి? తెలంగాణ ప్రజలు మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చిన తర్వాతనే మీరు ఆ రాజభోగాలు అనుభవించండి. తెలంగాణ ప్రజల పన్నులతో ఏర్పడ్డ రాజభోగాలు.
వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి 2 లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ 9 నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నాడంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళందరూ ఎంబడే పోయి మళ్ళీ 2 లక్షల రుణం తెచ్చుకొని డిసెంబర్ 9 నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి.